తరచూ జరుగుతున్న దొంగతనాలపై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అద్నం నయీం అస్మి పేర్కొన్నారు. తరచూ జరుగుతున్న దొంగతనాలపై ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అద్నం నయీం అస్మి పేర్కొన్నారు. ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో 17,20,000 రూపాయలు విలువ చేసే 348 గ్రాముల బంగారాన్ని, 2,30,000 రూపాయలు విలువ చేసే ఐదు మోటార్ సైకిల్స్ ను చోరీ కేసు వివరాలను ఆయన వివరించారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో DSP Jayasurya, CI Jagadeeswara Rao, Akividu SI Nagababu, ఉండి ఎస్ఐ ఎండి నజీరుల్లా, కాళ్ల ఎస్ఐ శ్రీనివాస్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మన కాళ్ళ పోలీస్ స్టేషన్లో జరిగింది. దీంట్లో 24 అవర్స్ లోపలే మన team led by DSP Bhimavaram and CI Akividu along with support అందరు ఎస్ఐస్, తర్వాత head constable 2204, PC 787, PC 104, WPC 218 పాటు ఒకే రాత్రిలో ఈ ముద్దాయికి దొరికాడు. ముద్దాయి పేరు బలిరెడ్డి వరలక్ష్మి. ఆయన ఏమో అంటే he was working as a maid. ఒక మేడ్ ప్లేస్లో అక్కడ సిల్వర్ స్ప్రింగ్స్లో ఒక మన కంప్లైంట్ దగ్గర పని చేస్తున్నారు. Taking advantage of the trust ఆయన డూప్లికేట్కి పెట్టేసి బీరువా నుంచి దొంగతనం జరిగింది. So I appreciate my team. Immediately case కట్టిన తర్వాత without wasting time they were able to apprehend accused and మొత్తం 348 gram, 43.5 sovereign gold worth ఈ రోజు తారీఖులో 70,20,000 వరకు ఇది అమౌంట్ ప్రాపర్టీ దగ్గర we have recovered. Immediately process follow చేస్తే ఓనర్స్కి రిటర్న్ అవడం జరిగింది ఫాలోయింగ్ డ్యూ ప్రాసెస్. ముద్దాయి పైన ఒకరిని అరెస్ట్ చూపించడం జరిగింది, రిమాండ్ పంపడం. తర్వాత ఆయన పైన సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసినాము. నేను మీడియా మిత్రుల తరఫున ఒక అపీల్ జారీ చేసినాము మేము భీమవరం పబ్లిక్కి, వెస్ట్ గోదావరి పబ్లిక్కి. ఏమైనా మేడ్ సర్వెంట్ వాళ్ళు ఉంటే or other servants in your home ఒకసారి పూర్తిగా చెక్ చేయాలి and don't leave your ornaments and valuable items so freely. ఈ మంత్ మన ఒక అపీల్ ఉంది. యాంటిసిడెంట్ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేయాలి మీ దగ్గర వర్కర్స్కి ఆర్ సర్వెంట్స్కి. అట్లాగే పరిస్థితి మళ్ళీ luckily in this case we are able to detect it immediate. లేకపోతే అక్కడ వెళ్తే or they may be dangerous to your life also. జాగ్రత్తగా with proper precaution the servant should be place in your home. ఒక దొంగతనం కేసులో, బైక్ థెఫ్ట్ కేసులో బీరా వీరస్వామి, వయసు 32 ఇయర్స్కి, నిడదవోలు మండల్, ఆకివీడు విలేజ్, ఆయన పట్టుకోవడం జరిగింది. ఆయన పొసెషన్లో ఐదు బైక్స్ వర్ రికవర్డ్. ఈ కేసెస్ ఆల్రెడీ ఆకివీడు, నిడదవోలు, కాళ్ళ పోలీస్ స్టేషన్లో కట్టడం జరిగింది. దీని నుంచి we are already open suspect sheet. ఈ రోజు అరెస్ట్ చూపిస్తున్నాను. Total motorcycle worth is 2,30,000, ఐదు కేసెస్. అగైన్ మన ఎస్డిపి గారు, సిఐ గారు, SI HC 2204, PC 787, 1040, 443 and 2092 అక్కడ కష్టపడి పని చేసి they recovered it and again due process follow చేసి return to the rightful owner. మామూలుగా ఇక్కడ బీరా స్వామి దగ్గర ఒక ఫ్రైడ్ రైస్ షాప్, చిన్న కపవరం విలేజ్, నార్మల్ పని అంటే ఇది కూడా సైడ్లో.